హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సృష్టికర్త అయిన యేసుప్రభు వారు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు ఇస్తున్న వాగ్దానం యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. ఇంకా నాలుగు నెలలైన తరువాత కోతకాలం వచ్చునని మీరు చెప్పుదురు కదా, ఇదిగో మీ కన్నులెత్తి పొలములను చూడుడి, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవని మీతో చెప్పుచున్నాను. సో ఈరోజు వాగ్దానం కనుక చూసుకున్నట్లయితే ఏంటంటే యేసుప్రభు వారు ఈరోజు మనలో చాలా మందితో మాట్లాడుతున్నారు. ఏంటంటే మనం ఏమనుకుంటామంటే మనం ప్రార్థించిన తర్వాత దేవుడు మేబీ ఒక ఐదు నెలల తర్వాత నాకు స్వస్థత ఇస్తాడేమో, మేబీ ఒక రెండేండ్ల తర్వాత బాగా గొప్పగా ఆశీర్వదిస్తాడేమో, మేబీ ఇప్పటి నుండి ఒక ఐదేండ్లకు నా పరిస్థితి చాలా బాగుంటుందేమో అని మనం అనుకుంటామంటే అవన్నీ కరెక్టే, మనం ఆయనను నమ్ముతూ ఉంటాము, ఆయనను ప్రార్థిస్తూ ఉంటాం కాబట్టి ఒక ఐదేండ్ల తర్వాత పదేండ్ల తర్వాత కూడా బాగానే ఉంటాం. అయితే దేవుడు మనతో ఏం చెప్తున్నాడంటే మీరు ఇప్పుడే అనే విధంగా ప్రార్థించాలి. సో ఇక్కడ ఈవెన్ శిష్యులకు కూడా ఏం చెప్తున్నాడంటే మీరేమో నాలుగు నెలల తర్వాత కోతకు వస్తుందని చెప్తున్నారు కదా, కానీ ఇప్పుడే పంట తెల్లబారి కోతకు వచ్చింది అంటే మీరు ఇప్పుడే ఆ పంటను తీసుకోవచ్చు, ఇప్పుడే ఆ పంటను మీరు తినొచ్చు అని యేసుప్రభు వారు సెలవిస్తున్నారు. అంటే మనం విశ్వాసంతో ఎలాగ ప్రార్థించాలంటే ఇప్పుడే ఆశీర్వదింపబడాలి, ఇప్పుడే ఆరోగ్యం కావాలి, ఇప్పుడే స్వస్థత కావాలి అనే విధంగా మనం ప్రార్థించాలి. సో విశ్వాసం అనేది ఎప్పుడు కూడా ఇప్పుడే అనే విధంగా ఉంటుంది, కానీ ఎప్పుడో కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత, కొన్ని ఏండ్ల తర్వాత కాదు. అంటే అఫ్కోర్స్ ఆ రోజుల్లో కూడా మనం ఆశీర్వదింపబడతాం కరెక్టే, కానీ మనం ఇప్పుడు కూడా దేవుడి నుండి మనం ఆశించాలి. ఇప్పుడే జరిగే విధంగా మనం దేవుడి నుంచి మనము ఆ అద్భుతాన్ని ఆశించాలి. సో ఇప్పుడే జరిగేటట్లయితే ఏంటి, అది ఒక అద్భుతం లాంటిది. సో ఒక గొప్ప సాక్ష్యం అది. అంటే నేను యేసుప్రభు వారిని ప్రార్థి ప్రార్థించిన తర్వాత వెంటనే నేను స్వస్థత పొందాను. సో అది మనుషుల వల్ల అయ్యేది కాదు, అది దేవుని వల్లే అయ్యేది అనే గొప్ప సాక్ష్యాన్ని మనం ఇతరులకు పంచొచ్చు పంచొచ్చు అలాగే మనం ఆత్మల్ని రక్షించవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ఎప్పుడో జరుగుతుంది అనే విధంగా కాకుండా ఇప్పుడే జరగాలి అనే విధంగా విశ్వాసంతో ప్రార్థిస్తే దేవుడు అది దయచేస్తాను అని మనకు సెలవిస్తున్నాడు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవ, ప్రార్థన ఆలకించే తండ్రి, మొర ఆలకించే దేవ, మా ప్రార్థన ఆలకించండి, మా మొర ఆలకించండి. మీరు ఇంతవరకు మా కొరకే చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు వాగ్దానంను బట్టి వందనాలు తండ్రి. మేము ఎప్పుడో ఆశీర్వదింపబడతాము అనే విధంగా కాకుండా ఇప్పుడే మేము మీ నుండి ఆశించి పొందుకునేందుకు సహాయం చేయండి. పంట తెల్లబారి కోతకు వచ్చింది అని మాకు ఆల్రెడీ తెలియజేసినందుకు వందనాలు తండ్రి. అంటే మేము పంటను జస్ట్ కోసుకొని మేము పంటను ఆహారంగా తినడము, మేము ఆశీర్వాదం పొందడం మాత్రమే మిగిలి ఉందని తెలియజేసినందుకు వందనాలు తండ్రి. కాబట్టి ఈ ప్రార్థనలు ఎవరెవరైతే పాల్గొంటున్నారో వారికి మీ పైన ఉన్న విశ్వాసాన్ని పెంచి వారు ఇప్పుడే వారు అన్ని పొందుకునే విధంగా వారు ప్రార్థించి పొందుకునేందుకు సహాయం చేయండి. నజరేయుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.